మిత్రులారా, మీరు బహుశా ఎప్పుడూ గమనించలేదు కానీ మీ జీవితంలోని అతిపెద్ద గాయాలు అవి అక్కడి నుంచి వచ్చాయి. మీరు మీ మనసు యొక్క అంతర్గత పొరలను తెరిచిన చోట. మీరు మీ ప్రణాళికలు, మీ భయాలు, మీ స్వప్నాలు, మీ బలహీనతలు అన్నింటినీ అందరి ముందు వేసేశారు. మీరు భావించాయి పంచుకోవడం వల్ల తేలికవుతానని. కానీ జరిగింది ఒకవేళ మారుదల. మీరు భారీ అవ్వారు. ఒంటరిగా కాదు, భారపడి. ప్రతి మనిషి వినడానికి హక్కు కలిగి ఉంటాడు. కానీ ప్రతి మనిషికి అర్థం చేసుకునే సామర్థ్యం ఉండదు. ఈ తేడాను అర్థం చేసుకోకపోవడం వల్ల మీరు బారుకు తెలుపుతూ వచ్చారు 10 సార్లు. ఎందుకంటే మీరు ఎవరికైనా అన్నీ చెప్పినప్పుడు మీరు కేవలం సమాచారం ఇవ్వడమే కాదు, మీరు మీ జీవిత చావిని వారి చేతుల్లో అప్పుకుంటున్నారు. ఈ ప్రపంచం మీకు నేర్పినంత సరళమైనది కాదు. ఇక్కడ ప్రతి చిరునవ్వు వెనుక మంగళకాంక్ష ఉండదు. ప్రతి నేను నీతో ఉన్నాను వెనుక మద్దతు ఉండదు. మరియు ప్రతి సలహా వెనుక మంచి భావన ఉండదు. మనుష్యుడు సహజంగా పోలిక చేస్తాడు. మీ పురోగతి అతని నిద్రను దొంగిలించవచ్చు, మీ శాంతి అతన్ని అలసిపోయేలా చేయవచ్చు, మరియు మీ సత్యం అతని లోపలి చీకటిని బయటపెట్టవచ్చు. కాబట్టి మీరు మీ ప్రతి మాటను అందరికీ చెప్పినప్పుడు మీరు తెలియకుండానే చాలామంది లోపలి శత్రువులను సృష్టిస్తున్నారు. గమనించండి, మీతో 10 సార్లు అడిగేవాడు తదుపరి ఏమి చేయబోతున్నావు అని అతను ఎల్లప్పుడూ మీ మంచి కోసం అడగడం లేదు. కొన్నిసార్లు అతను కేవలం ఇది తెలుసుకోవాలని కోరుకుంటాడు, మీరు అతని ముందు సాగుతున్నారా లేదా అని. కొన్నిసార్లు అతను తన పోలిక కోసమే వింటాడు, మరియు కొన్నిసార్లు అతను కేవలం మిమ్మల్ని ఎక్కడ బలహీనపరచవచ్చో నిర్ణయించాలని కోరుకుంటాడు. ఇదే కారణం తెలివైన వాళ్లు తక్కువ మాట్లాడతారు. వారు రహస్యమైన వాళ్లు కాదు, వారు సురక్షితంగా ఉంటారు. వారు భయపడేవాళ్లు కాదు, వారు జాగ్రత్తగా ఉంటారు. వారు మూసేవాళ్లు కాదు, వారు ఎంపికపరచేవాళ్లు. మీ మనసు పబ్లిక్ మైదానం కాదు, అక్కడ ప్రతి ఒక్కడూ తన జూతలు వేసి తిరిగి వెళ్ళిపోతారు. మీ భావోద్వేగాలు చవకైన ప్రదర్శన కాదు, మరియు మీ స్వప్నాలు ఎవరి మనసులను కూడా వినోదం చేయడానికి కాదు. మీరు ప్రతి ఒక్కరికి అన్నీ చెప్పివేస్తే మీరు మీ ప్రతి మాటలతోనే మీ శక్తిని బయటకు వదులుతున్నారు మరియు తర్వాత ఫిర్యాదు చేస్తారు మనసు ఎందుకు ఖాళీగా అనిపిస్తోందో. శక్తి లోపల పుట్టుతుంది, కానీ అది బయటకు లొంగిపోతుంది, ఆలోచించకుండా, అర్థం చేసుకోకుండా. మిత్రులారా, ఒక గట్టి సత్యాన్ని వినండి. మంచి బాధాకరమైనది. ప్రజలు మీ మాటలతో కాదు, మీ స్థితి వల్ల మారతారు. మీరు కష్టాల్లో ఉన్నప్పుడు అందరూ బిజీగా ఉంటారు. మీరు ఉదయించడం మొదలుపెట్టినప్పుడు అందరూ ఆసక్తిగా మారతారు. మరియు మీరు స్థిరంగా ఉండిపోతే చాలామంది అసౌకర్యంగా మారతారు. కాబట్టి ప్రతి ప్రశ్నకు సమాధానం ఇవ్వడం అవసరం లేదు. ప్రతి ఆసక్తిని గౌరవించడం కూడా అవసరం లేదు.
కొన్నిసార్లు మౌనమే అతి సరైన సమాధానం. మీరు చూశారు కదా, నిజంగా లోతుగా ఉన్నవాడు తన బాధను మాటల్లోకి పోసుకోడు. అతను దాన్ని లోపలే సాధిస్తాడు. అతను తెలుసు ప్రతి చెవి గుండె కాదు అని. మరియు గుర్తుంచుకోండి, విశ్వమే అలాంటి వాళ్లకు సహకారం చేస్తుంది. తమ శక్తిని నియంత్రించడం తెలిసిన వాళ్లకు, తమ ప్రణాళికను సమయానికి ముందు గాలిలో విసరచడం లేని వాళ్లకు, ప్రతి ఒక్కరి చప్పట్లు ఆశించడం లేని వాళ్లకు. ఇప్పుడు మీ జీవితంపై ఒక్కసారి చూసండి. ఎన్ని మాటలున్నాయి చెప్పిన తర్వాత పశ్చాత్తాపం వచ్చిందో, ఎన్ని ప్రణాళికలున్నాయి ఇతరులకు తెలిసిన తర్వాత చెదిరిపోయాయో, ఎన్ని భావోద్వేగాలున్నాయి వాటిని జోకులుగా మార్చేశారో. ఇది సంభవం కాదు, ఇది అనుభవం. మరియు అనుభవం ఎప్పుడూ అబద్ధం చెప్పదు. ఇప్పుడిక్కడ ఒక్క క్షణం ఆగండి. ఒకవేళ ఇప్పటి వరకు చెప్పిన మాటలు మీ లోపల ఎక్కడైనా కారణం మొదలైతే కిందికి వెళ్ళి లైక్ చేయండి మరియు కామెంట్లో కేవలం ఇది రాయండి, నేను ఇకపై నా శక్తిని సంరక్షిస్తాను అని. ఇది ఇతరుల కోసం కాదు, మీ స్వంత మనసు కోసం. ఇప్పుడు ముందు వినండి, ఎందుకంటే మాటలు ఇంకా మొదలయ్యాయి. మీరు బహుశా ఇది గమనించారు కదా, కొన్ని మాటలు చెప్పిన తర్వాత మనసు తేలికవుతుందని భావించాయి, కానీ అది మరింత భారీ అవుతుంది. ఎందుకంటే మీరు మాటలు బయటకు తీశారు, కానీ సురక్షితత ఇవ్వలేదు. మీరు నమ్మకం కట్టారు, కానీ అర్హతను పరిశీలించలేదు. ప్రతి మనిషి మీ సత్యాన్ని సహించలేడు. కొందరు దాన్ని మలుపు తిప్పేస్తారు, కొందరు దాన్ని తమ అపోహలుగా నిండళిస్తారు.
దృక్పణంలో అర్థం చేసుకుంటారు, మరికొందరు దాన్ని ఆయుధంగా మార్చేస్తారు. ఇదే కారణం మౌనం సాధన బలహీనత కాదు. మౌనం భయం నుంచి వస్తుంది కాదు, అర్థం నుంచి వస్తుంది. లోపలి పరిపక్వత కలవాడు ప్రతి మాట చెప్పడానికి ఆశించడం లేదు. అతను తెలుసు, ప్రతి సత్యం ప్రతి సమయానికి కాదు, మరియు ప్రతి మనిషి ప్రతి సత్యానికి కాదు. మీరు మీ కష్టాన్ని ఎవరికైనా చెప్పినప్పుడు ముందువాడు దాన్ని తన సామర్థ్యానికి తగ్గట్టు వింటాడు. అతను తాను చెదిరిపోయుంటే మీ మాటలను భారంగా భావిస్తాడు. అతను ఈర్ష్యాలువైతే మీ బాధలోనూ తన పోలికను వెతుకుతాడు. మరియు అతను అపూర్తివైతే మీ స్వప్నాలను కూడా అపూర్తిగా చూపించడానికి ప్రయత్నిస్తాడు. కాబట్టి తెలివైనవాడు తన ప్రయాణాన్ని ఒంటరిగా నిర్ణయిస్తాడు. మధ్యలో గొడవ పెట్టడం లేదు. అతను ఫలితాలు రావటానికి అవకాశమిస్తాడు. ఎందుకంటే ఫలితాలు మాట్లాడతాయి, ప్రకటనలు కాదు. మీరు చూశారు కదా, ప్రతిరోజు తమ ప్రణాళికలు చెప్పుకునేవాళ్లు తరచుగా అదే వాళ్ళు అతి తక్కువగా మారుతారు. ఎందుకంటే మాట్లాడటంలోనే శక్తి వృద్ధి అవుతుంది మరియు ఆసక్తితోనే పని జరగాలి. మీ లోపలి ఉన్న అగ్ని అది తక్కువ గాలి వచ్చినప్పుడే మరింత పొగరుగా ఎరుపవుతుంది. ప్రతి ఒక్కరి చూపు అందులో పడితే అది బూడిదగా మారవచ్చు లేదా ఆపివేయబడవచ్చు. ఈ ప్రపంచం సలహాలు చాలా ఇస్తుంది, కానీ బాధ్యత ఎవ్వరూ తీసుకోరు. మిమ్మల్ని ఆపేస్తారు, ఇలా చెయ్యకు, అలా చెయ్యి, ఇప్పుడు సమయం సరైనది కాదు, ప్రజలేమంటారు అని. కానీ మీరాగితే అదే వాళ్ళు ముందుకు సాగిపోతారు మరియు ఎవ్వరూ తిరిగి వచ్చి చెప్పరు, నేను ఆపమని చెప్పాను అని.
ఇక్కడే మీ దిశను మీరే నిర్ణయించండి, మీ వేగాన్ని మీరే నియంత్రించండి మరియు మీ మనసు తలుపులో కావలి మీరే ఉంచండి. మీరు లోకలి బలహీనత చేసే మాట అది ప్రతి ఒక్కరి ముందు పెట్టడానికి కాదు. ఇంకా పచ్చిగా ఉన్న స్వప్నం కూడా దళం ముందు పెట్టకూడదు. మరియు ఇంకా కుళ్ళని గాయాన్ని తెగించడం తెలివిగా లేదు. కొన్ని మాటలు కేవలం తనతోనే చెప్పబడతాయి, కొన్ని కన్నీళ్లు అంధకారంలోనే పారిపోతాయి మరియు కొన్ని నిర్ణయాలు మౌనంలోనే తీసుకోబడతాయి. ఇది ఆత్మరక్షణ, స్వార్థం కాదు. మీ జీవితం బహిరంగ పుస్తకం కాదు, అదొక గ్రంథం. దాన్ని చదవగలిగేవాడు మాత్రమే దానికి ఓర్పు, లోతు మరియు మౌనానికి గౌరవం ఉన్నవాడు. విశ్వమే అలాంటి వాళ్లతోనే సాగుతుంది. తమ శక్తిని దిశ ఇచ్చేవాళ్లతో, దాన్ని చెదరగొట్టేవాళ్లు కాదు. తక్కువ మాట్లాడేవాళ్లు కానీ నడిచినప్పుడు మొత్తం సృష్టిని తీసుకెళ్తారు. ఇప్పుడు ఒక్కసారి ఆలోచించండి, మీరు ప్రతి ఒక్కరికి అన్నీ చెప్పడం మానేస్తే ఏమవుతుంది? ప్రజలు తక్కువ తెలుసుకుంటారు, కానీ మీరు మరింత బలంగా మారతారు. ప్రజలు తక్కువ సలహాలిస్తారు, కానీ మీ నిర్ణయం స్పష్టంగా ఉంటుంది. ప్రజలు తక్కువ జోక్యం చేస్తారు, కానీ మీ వేగం మరింత వేగవంతమవుతుంది. ఇది ఒంటరితనం కాదు, ఇది ఆత్మ ఎంపిక. మరియు ఆత్మ ఎంపికే ఆత్మ సమ్మానానికి మొదటి పైమడి. ఇంకా మాటలు ముగియలేదు, ఇంకా ఆ బిందువు చేరాలి. అక్కడ మౌనం కేవలం సురక్ష మాత్రమే కాదు, అది శక్తిగా మారుతుంది. ఇప్పుడు మాటలు మరింత లోతుకు వెళ్తున్నాయి. ఎందుకంటే మీరు మాట్లాడటం తగ్గించినప్పుడు ఒకరోజు మీరు వినడం మొదలు పెడతారు, ఇతరులను కాదు, తనను. ఇదే ఆ మలుపు. అక్కడ మౌనం సురక్ష నుంచి శక్తిగా మారుతుంది. ఇక్కడ మీరు ప్రతిస్పందన ఇవ్వడం మానేస్తారు, ఇక్కడ మీరు స్పష్టీకరణ ఇవ్వడం ఆపేస్తారు మరియు ఇక్కడ నుంచి మీ వ్యక్తిత్వం భారీ అవ్వడం మొదలవుతుంది. గమనించండి, ప్రతి మాటకు సమాధానమిచ్చేవాడు తన సమయానికి దాసుడవుతాడు మరియు ఎంపిక చేసి మాట్లాడేవాడు తన జీవిత స్వామిగా మారతాడు. మీరు ప్రతి ఒక్కరికి అన్నీ చెప్పకపోతే ప్రజలు మిమ్మల్ని చదవలేరు మరియు చదవలేని వాడిని నియంత్రించలేరు. ఇదే కారణం లోతైన వాళ్లు తరచుగా తక్కువగా అర్థమవుతారు. వారు తమ్మను నిరూపించుకోవడానికి బయలుదేరరు, వారు తమ్మను తాము రూపొందించుకోవడంలోనే మునిగిపోతారు. మీరు చూశారు కదా, చప్పుగా తమ మార్గంలో నడిచేవాళ్ల జీవితంలో అకస్మాత్తుగా పెద్ద మార్పులొస్తాయి. గొడవ లేకుండా, ప్రకటన లేకుండా, అనుమతి లేకుండా. ఎందుకంటే వారు ఒకరోజు నిర్ణయించుకొని ఉంటారు, ఇకపై ప్రతి మాట ప్రతి ఒక్కరి కోసం కాదు అని. ఇది కఠినత కాదు, ఇది పరిపక్వత. మీరు ప్రతి ఒక్కరితో మీ బాధను పంచుకోవడం మానేస్తే మీరు లోపలి బలంగా మారతారు. మీరు తన సహారంపై నిలబడడం నేర్చుకుంటారు మరియు తన సహారంపై
నిలిచిన వాడికి దళం అవసరం ఉండదు. గుర్తుంచుకోండి, దళం సానుభూతిని ఇస్తుంది, దిశ ఇవ్వదు. దిశ ఎల్లప్పుడూ లోపలి నుంచే వస్తుంది. మీ పోరాటం పవిత్రం, దాన్ని అపవిత్రం చేయకండి అనవసర చెవుల ముందు పెట్టి. మీ చూపు మీ కవచం మరియు మీ సరిహద్దులు మీ గౌరవం. విశ్వమే అలాంటి వాళ్లను ముందుకు తీసుకెళ్తుంది, తమ లోపలి వ్యవస్థను సంరక్షించగల వాళ్లను.
తక్కువ చెప్పేవాళ్లను, కానీ చెప్పిన దాన్ని జీవించేవాళ్లను. ఇప్పుడు ఆలోచించండి, మీరు ఈ రోజు నుంచి నిర్ణయించుకుంటే ప్రతి ప్రశ్నకు సమాధానమివ్వను, ప్రతి ఆసక్తిని తృప్తిపరచను, ప్రతి భావోద్వేగాన్ని ప్రదర్శించను. అప్పుడేం మారుతుంది? మొదట మారుతుంది మీ శక్తి, తరువాత మారుతుంది మీ స్పష్టత, మరియు చివరికి మారుతుంది మీ ఫలితం. ప్రజలు చెప్తారు, ఇక మునుపటిలాగా లేరు అని. మరియు అదే అతిపెద్ద సాక్ష్యం, మీరు సరైన మార్గంలో ఉన్నారని. ఎందుకంటే లోపలి మార్పు బయట స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడు చివరి మాట హృదయం నుంచి చెప్పబడుతోంది. ఒకవేళ ఈరోజు పూర్తి ప్రయాణం మీలో ఎక్కడైనా నిజంగా అనిపించింది, ఒక్క వాక్యం కూడా మిమ్మల్ని ఆపి ఆలోచింపజేసిందంటే ఈ వీడియో ఇక్కడ ముగియదు. లైక్ చేయడం కేవలం మద్దతు కాదు, అది సంకేతం. మీరు బేహగా మాట్లాడటం మీదుగా ఎదగడం. మరియు కామెంట్లో కేవలం ఇది రాయండి: మౌనం నా శక్తి. ఇది ఇతరుల కోసం కాదు, ఇది మీ చైతన్యం కోసం. మరియు మీ ప్రయాణంలో అలాంటి లోతైన, కఠిన, నిజమైన మరియు జాగృతి చేసే ఆలోచనలు కావాలంటే మా యూట్యూబ్ చేరి ఉండండి. ఇక్కడ మాటలు తీయనివి కావు, కానీ సత్యాలు. మరియు సత్యమే చివరికి మిమ్మల్ని విముక్తి చేస్తుంది. ఇక్కడి నుంచే మీ మౌనం మొదలవుతుంది మరియు ఇక్కడి నుంచే మీ నిజమైన స్వరం జన్మిస్తుంది. ధన్యవాదాలు, ప్రణామం, కృతజ్ఞతలు.